Christian Peta ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ప్రస్తుత మొందా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అనుక్షణం అప్రమత్తంగా ఉంటున్నామని వింజమూరు విద్యుత్ శాఖ ఏఈ నాగూర్ వలి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సహాయార్థం టోల్ ఫ్రీ నంబర్ విడుదల చేయడం జరిగిందన్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా toll free number seven nine zero one zero five six nine zero six లేదా nine double four zero eight one four two nine one నెంబర్లకు కాల్ చేయాలని సూచించారు. విద్యుత్ సమస్యల పట్ల తక్షణం స్పందించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. విద్యుత్ సమస్యలు పరిష్కరించేందుకు మండలంలో పదిహేను మంది కాంట్రాక్టు ఉద్యోగులను ఎమర్జెన్సీ కోసం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి సబ్స్టేషన్లో నలుగురు షిఫ్ట్ ఆపరేటర్స్ అందుబాటులో ఉంటున్నారన్నారు. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు క్షేత్రస్థాయిలో సేవలు దిశగా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని ఏఈ నాగూర్ వలి తెలియజేశారు.
నా పేరు నాగూర్వలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ వింజమూరు మండలం సంబంధించి. ఈ మెంతా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్నందువల్ల ఈరోజు తీరం దాటుతుంది. అందువల్ల ప్రజలందరూ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. లైన్ల కింద ఎవరు కూడా నిలబడొద్దు. ఏమన్నా సమస్యలుంటే toll free number one nine one టూకి లేదా మా డివిజన్ స్థాయిలో, ఆత్మకూరు డివిజన్ స్థాయిలో seven zero one zero five six nine zero six అనే నంబర్కి కాల్ చేసి ఆ, ఏమన్నా సమస్య ఉంటే చెప్పగలరు. అదేవిధంగా ప్రతి సబ్స్టేషన్లో నలుగురు షిఫ్ట్ లైన్ మ్యాన్లు పెట్టున్నాము. ఆ, అందరూ అందుబాటులో ఉంటారు. మా ఫీల్డ్ సిబ్బంది లైన్ మ్యాన్లు కానీ లైన్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా అందరూ లైన్లో ఉంటారు ఎమర్జెన్సీకి. అదేవిధంగా నేను ఏ నేను కూడా అందుబాటులో ఉంటాను. ఏ సమస్య ఉన్నా కూడా ఇమీడియట్గా మా అందరికీ సబ్స్టేషన్ కానీ, లేకపోతే మా స్టాఫ్కి కానీ, లేకపోతే నాకు కానీ, ఏగా నాకు కానీ ఎవరికైనా ఇమీడియట్గా చెప్తే దాన్ని ఇమీడియట్గా మేము పరిష్కరిస్తాము. అందరూ అప్రమత్తంగా ఉండాలి.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం టీ డిపోట్, జామియా మసీద్ కాంప్లెక్స్, షాప్ నంబర్ పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.